హాయ్ అండి, welcome to Sri Avadhi Collections. ఈరోజు చూపిస్తున్న శారీస్ అన్నీ కట్ శారీస్ అండి. మీకు సెంటర్ కట్ వస్తుంది. శారీస్ మొత్తం వచ్చేసరికి మీకు శారీ వచ్చేసరికి 6.5 to 7 meters వరకు వస్తుందండి. విత్ బ్లౌజ్ ఉంటుంది కంపల్సరీగా, బ్లౌజ్ లేకుండా అయితే ఉండదు. ఇదైతే ప్యూర్ మంచి లెనిన్ అండి, హ్యాండ్లూమ్ లెనిన్స్. మనకి ఫుల్ శారీ తీసుకోవాలంటే 700 800 పైనే ఉంటుందండి. కానీ క్లాత్ ఒకసారి మీరు టచ్ చేస్తే క్లాత్ ఫీల్ చాలా బాగుంటుంది వీడియోలో కన్నా కూడా. శారీ డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఇలా వచ్చిందండి. కింద పైన చిన్న చిన్న ఇలాగా జరీ బోర్డర్స్ వస్తాయి. శారీ అయితే అఫీషియల్ లుక్గా చాలా బాగుంటుంది కట్టుకోవడానికి. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చింది. పళ్ళులు అయితే కొన్నిటికి వస్తాయండి, కొన్నిటికి రావచ్చు రాకపోవచ్చు. పళ్ళు అయితే నేను గ్యారంటీ ఇవ్వలేను. శారీస్ అయితే మాత్రం బ్లౌజ్ విత్ బ్లౌజ్ అయితే గ్యారంటీ ఇస్తాను. చూడండి, లాస్ట్ టైం వచ్చినాయి కానీ నేను అసలు వీడియో చేసే వరకు కూడా ఆగలేదండి స్టాకు. కానీ ఈసారి ఆన్లైన్ కస్టమర్స్ అందరికీ వీడియో ఇవ్వాలి అని చెప్పి స్పెసిఫిక్గా మళ్ళీ తెప్పించాను. చాలా మోస్ట్లీ చాలా వాంటెడ్ రిక్వెస్ట్ కూడా చాలా పెట్టారు షాప్ విజిట్ చేసేవాళ్ళు. శారీ ప్రైస్ వచ్చేసరికి 299 అండి. 299 శారీ ప్రైస్ విత్ బ్లౌజ్ వస్తుంది. కట్ మాత్రం సెంటర్ కట్ వస్తుందండి, మధ్యలో మీడియంలో అలా రాదు, సెంటర్ కట్ వస్తుంది. దీనిలో కలర్స్ చూపిస్తాను. కలర్స్ ఇదిలాగే ఉంచేసి దీని మీద కలర్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసరికి కలర్ వీడియోలో అలా పడుతుంది కానీ ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్. కలర్ అయితే చాలా బాగుంది. ఏ కలర్ కూడా ఒక కలర్కి ఒక కలర్కి మీకు తీసేద్దామన్న కలర్ ఏది లేదండి. ఇది బ్లౌజ్ వస్తుంది. మోస్ట్లీ చాలా వాటికి పళ్ళులు కూడా వచ్చినాయండి. అది డిపెండ్స్ అపాన్ మన కలర్ డిపెండ్ చూస్ చేసుకున్న దాన్ని లక్ బట్టి ఉంటుంది. కానీ శారీస్ అయితే చాలా గుడ్ ఫీల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్ అండి. పింక్ మీద ఇలా డిజైన్. ఇది బ్లౌజ్ చాలా డీసెంట్ ఉంటుంది. ఒకసారి స్టోర్కు వస్తే మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్ అండి. ఎక్సలెంట్ ఉన్నాయండి. క్లాత్ అయితే మాత్రం మీకు అసలు don't miss, నెవ్వరు వదలొద్దు. వీడియో పెట్టగానే మళ్ళీ నాకు షాప్ దగ్గరే అయిపోతాయి. మీకు వీడియో రీచ్ అయిన తర్వాత సేల్ ఉంటుందో లేదో తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇది వచ్చేసరికి ఐస్ బ్లూ అండి, అంటే స్కై బ్లూ కూడా కాదు, లెక్స్ గ్రీన్ కలర్. కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్ పడుతుంది. లెక్స్ గ్రీన్ కలర్ ఎటు తిప్పినా కానీ సెల్లో ఒకటే పడుతుంది. ఇది వచ్చేసరికి లెక్స్ గ్రీన్ అండి, కొంచెం గమనించండి. వచ్చేసరికి మంచి పింక్ అండి, రియల్లీ చాలా నైస్ పింక్, చాలా బాగుంది కలర్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ చూపించిన పర్పుల్ కలర్.
ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్.
Lux green.
ఇది వచ్చేసరికి బ్లూ అండి. ఈ బ్లూ వచ్చేసరికి ఇంక్ బ్లూ అండి, కానీ షేడ్ వేరేగా పడుతుంది. ఇది వచ్చేసరికి బ్లూ, ఇంక్ బ్లూ. ఇది లైట్ పర్పుల్. కలర్స్ అయితే ఒక్కొక్కటి ఆసమ్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
ఇది
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఉల్లిపొట్టు కలర్.
ఉల్లిపట్టు కలర్ అండి. 299 అండి, 299 ప్లస్ షిప్పింగ్ అండి.
ఇది ఎక్సలెంట్
లోకల్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి, కానీ ఆర్డర్ అయితే ముందు వాట్సాప్లో ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా గ్రీన్ అండి, అదొక టైప్ ఆఫ్ గ్రీన్. పాచి గ్రీన్కి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ దీనిలో గ్రే లాగా పడుతుంది. ఇది వచ్చేసరికి royal blue colour. Blues shade సరిగా రావట్లేదు.
Royal blue.
కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయండి కలర్స్ అయితే. మంచి లెనిన్, గుడ్ ఫీల్ ఉంటుంది. సమ్మర్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. Thank you friends. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.